ఓ ఓకే ఫ్రెండ్స్, ఇంకా బిగ్ బాస్ సీజన్ స్టార్ట్ అయ్యి ఈ రోజుకి మొత్తం నెల రోజులైతే అయ్యింది. ఇంకా రేపు ఒకటో తేదీ అయితే, అంటే ఈ సెప్టెంబర్ ఒకటో తేదీ స్టార్ట్ అయింది, రేపు అక్టోబర్ ఒకటో తేదీ కన్నా వచ్చిందంటే ఇంకా మొత్తం వన్ మంత్ ఫినిష్ అయిపోద్ది. అయ్యా బాబా, ఈ వన్ మంత్ ఇంకా సూపర్ అని చెప్పాలి. బాబా బా, వీళ్ళంతా తక్కువ సెలబ్రిటీలు అయినా కానీ అందరిని బాగా ఆకర్షించుకున్నారు. పైగా ఏంటంటే ఇప్పుడే నాగమణికంఠ జైలు నుంచి రిలీజ్ అయ్యాడు. ఇప్పుడు టైం ఎంత? ఇప్పుడు టైము త్రీ ట్వంటీ ఫైవ్ అయింది. పైగా నేను ఇప్పుడే లైవ్ కూడా చూస్తున్నాను, చూసి మీకు చెప్తున్నాను. నాగమణికంఠ ఇప్పుడే జైలు నుంచి బయటకు వచ్చాడు. ఇంకా బయటికి రాగానే ఇంకొకటే కామెడీ. ఇంకా పైగా నాగమణికంఠ రాత్రి అంటే రాత్రి సండే ఫండే షో అయిపోయిన తర్వాత లెవెన్ థర్టీకి నాగమణికంఠని జైలు వేసారు. ఇంక ఏసీ లాక్ చేశారు. వేసిన తర్వాత ఇప్పుడు అంటే ఇప్పుడు ఎంత టైము? త్రీ ట్వంటీ ఫైవ్ అయింది. ఇప్పుడే మన కిర్రాక్ సీత లాక్ ఓపెన్ చేసింది. ఇంకా నాగమణికంఠ బయటకు వచ్చాడు. మొత్తం పదిహేడు గంటలు జైల్లో ఉన్నాడు. బయటికి రాగానే అందరూ పోయి అంటే ఎత్తేసి ఇంకా ఫుల్ కామెడీ ఇంకా ధూమ్ ధామ్ చేశారు. ఇంకా ఇప్పుడే మన నబీల్ కూడా ఫుడ్ తింటున్నాడు. ఏందో ఈ టైంలో తింటున్నారు అందరూ, మన పృథ్వీ గాని మన నిఖిల్ గాని ఈ టైంలో తింటున్నారు, అర్థం కావట్లేదు. రాత్రి సోనియా ఎలిమినేట్ అయ్యి బయటికి వెళ్ళేటప్పుడు స్టేజ్ మీద నాగార్జున పక్కనే ఉంది. నాగార్జున ఒక్కసారి నిఖిల్ ని పైకి లేపాడు భయ్యా. అబ్బా అబ్బా, నిఖిల్ చేసే యాక్టింగ్ చూసి అందరికి ఒక్కసారి కంట్లో నీళ్లు వచ్చేసి, నిఖిల్ నిజంగానే ఏడ్చాడా లేదా యాక్టింగా ఏంటో అయితే అసలు అర్థం కావట్లేదు. పైగా సోనియా అయితే అయ్యే బాబాయ్, సోనియా అయితే కొద్దిగా ఏడవలేదు కానీ కొద్దిగా బాధపడతా ఉంది, కాస్త నవ్వుతా యాక్టింగ్ అయితే చేస్తాం. కానీ కానీ నిఖిల్ అయితే భయ సోనియాని చూసి ఏడ్ చేస్తున్నాడు. ఇట్లా కెమెరా ఇలా చూసి ఇలా తిరిగి మళ్ళీ ఏడ్చి అబ్బా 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 ఇదేందో భయ చెప్తుంటే నాకు ఏడుపు వచ్చేస్తుంది. అయినా ఏందో భయ నిఖిల్ ఏడ్చిన ప్రతిసారి ఆడియన్స్ కళ్ళలో కూడా నీళ్లు వచ్చేస్తున్నాయి. అంటే చూసి మనకు నిజం చెప్పంటే రాత్రి నిఖిల్ ఏడ్చేటప్పుడు అందరికి బాధ వేసింది కదా. పైగా ఆ వీడియో, ఆ షార్ట్ వీడియో ఫోన్ లో చూసేటప్పుడు అబ్బా అబ్బా ఫోన్ లో చూస్తుంటే అంటే మనసులో ఏదో బాధ అండి. అంటే ఒక ప్రేమికుల్ని మనంగానే విడగొట్టామా అనే బాధ అనమాట. అందరికి అదే అనిపిస్తుంది. నేను చెప్పండి అంటే నాకైతే అదే అనిపించింది, పాపం వాళ్ళిద్దరిని మనం ఎందుకు అబ్బా విడగొట్టామని. కానీ ఇక్కడ విడగొట్టేది అవన్నీ కాదండి, ఎందుకంటే అతను ఎలాగో ఇంకో రెండు నెలలు బయటకు వస్తాడు, వచ్చిన తర్వాత కలిసి ఉండొచ్చు. కానీ వాళ్ళకి ఛాన్స్ మళ్ళీ మళ్ళీ రాదనమాట. ఏంటంటే బిగ్ బాస్ హౌస్ లో అందరూ కలిసి మెలిసి వాళ్ళు ఉంటే ఒక ఉమ్మడి కుటుంబంలో ఫ్యామిలీ ఉంటే బాగుంటది. అంటే కొంతమంది కనెక్ట్ అయిపోతారు ఒకరితో ఒకరు. కాబట్టి ఏంటంటే అబ్బా రాత్రి సోనియా గురించి అబ్బా నాకు కూడా చాలా బాధ వేసిందండి పాపం. అంటే ఒక ప్రేమికుని మనం నిజంగానే విడగొట్టామని. ఇంక సోనియా అయితే ఇంకా బయటకు వచ్చేసింది. ఇంకెంతటితో చాలా హ్యాపీ మనందరికీ, అంటే మనందరికీ కాదు అందరికీ హ్యాపీ అను. ఇంకా నిఖిల్ అయితే ఇప్పుడు నేను లైవ్ చూశాను, అంటే బాధపడతాను ఉన్నాడు సోనియా పోయినా కూడా. ఏందో నిఖిల్ని బాగా పట్టేస్తున్నట్టుంది సోనియా, ఎందుకంటే మొదటి నుంచి వీళ్ళిద్దరికి బాగా సర్లేండి అయింది ఏదో అయింది. ఇంకా ఈ రోజే నామినేషన్ టైం స్టార్ట్ అవుతుంది, ఇంకా చూద్దాం నైట్ ఇంకా నామినేషన్ లైవ్ చూసి మీకు అంతా చెప్తాను. కానీ నాగమణికంఠ జైలు నుంచి బయట రాగానే ఫుల్ కామెడీ, పిచ్చ కామెడీ.
ఇంకా మనం ఆలస్యం చేయకుండా ఇంకా మ్యాటర్లో పోదాం. ఈ సండే ఫండే రోజు నైట్ సోనియా కూడా ఎలిమినేట్ అయిపోయింది. ఇంకా బిగ్ బాస్ పట్టిన దరిద్రం మొత్తం పోయింది. నాగార్జున గారు ఈ సండే ఫండే ప్రోగ్రామ్ స్టార్ట్ అయిన తర్వాత అంటే రాత్రి జరిగింది ఒక అరగంట సేపు వేసాడు. సోనియాకి ఏదో బాధ ఉందంట, ఏదో రకరకాలుగా పాపం తను ఆవేదనతో ఒప్పిపోతుందట. ఒకసారి సోనియా బాధ చూద్దామని ఒకసారి వేసాడు షో ఒకటే. వేస్తే సోనియా ఒకటే ఏడుపు అనమాట. అంటే ఒకటే గొడవ, ఏడవలేదు, ఒకటే గొడవ చేస్తుంది. వాళ్ళు అలా చేసారు ఇలా చేసారు అది ఇదని. అంటే సోనియా ఆల్రెడీ ఫిక్స్ అయిపోయింది. ఎందుకంటే సోనియాకి ఎవరు ఓటేరని సోనియాకి అర్థమైపోయినట్టుంది. అర్థమైపోయినా కూడా అలా దేనికి ఆడుతున్నారో నాకైతే అర్థం కావట్లేదు. అలా ఎందుకు ఆడింది అంటే రాత్రి సోనియాకి మొత్తం బయట తీస్తే ఫిఫ్టీన్ పర్సెంట్ ఓట్లు, అంటే పదిహేను శాతం ఓట్లు పడ్డాయి. పైగా నాగమణికంఠ ఇప్పటికి నాలుగు సార్లు బయటకు వచ్చేదాకా వచ్చాడు, మళ్ళీ టక్కన లోపల పోయాడు. ఎలిమినేట్ అయ్యేదాకా బయటకు వచ్చాడు, మళ్ళీ టక్కన లోపల పోయాడు. అది ఏందో అర్థం కావట్లేదు. కానీ నాగమణికంఠ ప్రతిసారి సేఫ్ అయిపోతున్నాడు. ఇంకా సోనియాని రాగానే నాగార్జున అడిగాడు పైకి లేపి, నువ్వు ఏం సోనియా ఎందుకు ఇలా చేస్తున్నావు అని. సోనియా ఒకటి ఏడుపు అనమాట. అంటే నాగార్జున చూడగానే భయం వేసిపోతుంది, అంటే అయితే ఇంక బయట వేస్తాడండి, ఇంకంతే కదా, నాగార్జునే కదా వచ్చి వాళ్ళని బయట వేసి తెత్తి. ఇంకా సోనియా అయ్యా బాబు ఏడుపు మామూలు ఏడుపు కాదు. ఇంకా ఇంకా నాగార్జున సోనియాని కూల్ చేయడానికి రకరకాల గేమ్లు పెడతా ఉన్నాడు. సోనియాని ఆడిచ్చాడు బాగా. అంటే సోనియాని కూల్ చేయడానికి విష్ణుప్రియని పక్కన పెట్టి కామెడీ చేస్తూ విష్ణుప్రియ మీద ఎక్కువ జోకులు వేస్తా. అప్పటికి ఇన్ని చేస్తున్నా కూడా సోనియా అబ్బా అసలు తగ్గట్లేదు అక్కడ. అయ్యా బాబాయ్ సోనియా ఇంకా పక్కా ఫిక్స్ అయిపోయింది. ఇంకా రకరకాల గేమ్స్ ఆడిచ్చాడు అనమాట. ఆ హీరోవి హీరోయిన్వి ఫోటోలు పెట్టమన్నాడు, డ్యాన్సులు వేయమన్నాడు, పైగా కొన్ని కొన్ని స్లిప్పులు పెట్టాడు. ఆ స్లిప్పులు పెట్టించి ఏం చేసాడంటే ఆ స్లిప్పులు ఏ పేర్లు వస్తాయో ఆ పేర్లు తగ్గట్టు వాళ్ళని పోలీసు చెప్పాలన్నమాట. అంటే సెల్ఫిష్ వచ్చినా, అంటే సెల్ఫిష్ అంటే ఏంది, స్వార్థపరుడు, ఇంకా అట్లా రకరకాలుగా అనమాట. ఎన్ని ఎన్ని చేసినా సరే సోనియా అయితే పక్క ఫిక్స్ అయిపోయింది. పైగా సోనియాని ఎన్ని గేమ్స్ ఆడిచ్చినా సరే సోనియా ఫిక్స్ అయిపోయింది ఇంకా ఆటోమేటిక్ గా. ఎంత చేసినా సరే సోనియా కళ్ళలో కనబడతానే ఉంది ఆ బాధ. ఇంకా జనాలు కూడా అర్థమైపోయినట్టే ఉంది సోనియా ఖచ్చితంగా బయటకు వెళ్ళిపోతానే. ఇంకా సోనియాని రకరకాలుగా రకరకాలుగా ఎన్ని ఎంటర్టైన్మెంట్ ఇచ్చినా ఎంత చేసినా సరే సోనియా మాత్రం హండ్రెడ్ పర్సెంట్ తగ్గేది అంటుంది. ఇంకా ఎలిమినేషన్ టైం స్టార్ట్ అయింది. ఓమాదిత్యని, నాగమణికంఠని, సోనియాని ముగ్గురిని ఒక రూమ్ లో రమ్మన్నాడు. ఇంకా రూమ్ లో రమ్మన్న తర్వాత నాగమణికంఠని సపరేట్ పెట్టాడు. ఇంకా ఓమాదిత్యని మన సోనియాని ఇంకా నిలబెట్టాడు. నిలబెట్టి ఒక ఐస్ బాక్స్ పెట్టాడు. ఆ ఐస్ బాక్స్ లో వీళ్ళకి ఒక రాడ్ ఇచ్చాడు. ఎత్తి దాన్ని పొడిస్తే అక్కడ రెడ్ కలర్ గ్రీన్ కలర్ వస్తుంది. ఇంకా గ్రీన్ కలర్ వస్తే సేఫ్, రెడ్ కలర్ వస్తే ఇంకా అన్సేఫ్, ఇంకోటి బయటకు పోవచ్చు నేను. ఇంకా ఓం అయితే అన్న సేఫ్ అయిపోయాడు, ఇంకా లోపల బొమ్మన్నాడు. ఇంకా నాగమణికంఠ సోనియాని ఇద్దరిని అక్కడ పెట్టాడు. పెట్టి హౌస్ లో ఉండే వాళ్ళకి ఛాన్స్ అయితే ఇచ్చాడు. ఇంకా సోనియాకి తక్కువ పర్సెంట్ ఓటింగ్ రావడం వల్ల ఏంటంటే ఇంకా నాగమణికంఠ బ్యాలెన్స్ ఉన్నాడు కాబట్టి నాగమణికంఠకి సోనియాకి ఆ హౌస్ లో ఉన్న వాళ్ళందరికీ ఓటింగ్ పెట్టాడు అనమాట. ఎవరైతే ఎక్కువ ఓట్లు వేస్తారో వాళ్ళని లోపల పెడతాం, తక్కువ ఓట్లు వేస్తే బయట వేస్తామని. నాగమణికంఠ కొద్దిలో ఇంకా ఇక్కడ స్లిప్ అయిపోతున్నాడు. ఇంకా అందరూ ఏం చేశారంటే నాగమణికంఠకి ఎక్కువ ఓటేశారు, సోనియాకి మాత్రం నిఖిలు, పృథ్వీ, నైనిక మాత్రమే ఓటేశారు. ఏంటంటే బాబు సోనియా గురించి మాట్లాడుతుంటే నాకే ఏడుపు వస్తుంది, అయినా నాకెందుకు బాధ చేస్తుంది అంటే రాత్రి నిఖిల్ది సోనియాది ఇద్దరిది ఆ అండర్స్టాండింగ్, ఆ కెమిస్ట్రీ, వాళ్ళిద్దరి మధ్య ఉన్న ఆ ఎఫెక్షన్ లో కనెక్షన్ చూస్తుంటే అబ్బా అందరికి చాలా మందికి భలే బాధ వేసి ఉంటది. అంటే ఆ ఎడిటింగ్, ఆ మ్యూజిక్ అలా చేసాడు అనమాట. వాళ్ళిద్దరి మధ్య ఉండే ఆ బాండింగ్, ఆ బంధాలు, ఆ ప్రేమ రాగాలు అబ్బాబ్బా పిచ్చికి చేస్తున్నాయి. ఆ వీడియో ఇప్పుడు పదే పదే చూస్తుంటే ఆ షార్ట్ వీడియో అబ్బా నిఖిల్ ఏడుస్తుంటే ఏందండి బాబు నటించమంటే జీవిస్తున్నాడు అతను. ఏమంటే అతను బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత అతన్ని పెట్టి సినిమా హీరో తిండే, నిఖిల్ ని సినిమా హీరోగా తిండే. దయచేసి ప్లీజ్ రిక్వెస్ట్ అండి, ఎందుకంటే నిఖిల్ భలే యాక్టింగ్ చేస్తున్నాడు బాబు, అంటే రియాలిటీ చేస్తున్నాడు, ఎందుకు అలా చేస్తున్నాడు అర్థం కావట్లేదు. కానీ నిఖిల్ చేస్తుంటేనే బాగుంటది. అంటే హౌస్ మేట్స్ లో ఎవరు ఏడ్చినా సరే ఏం బాధ రావట్లేదు, కానీ నిఖిల్ బాధపడతా ఏడుస్తుంటే అబ్బాబ్బా అంటే చూసే వాళ్ళకి మనకే ఏడుపు వచ్చేస్తుంది. నిజం చెప్పండి, అవునే కదా? సర్లే ఇంకా అయింది ఏదో అయింది. ఇంకా సోనియాకి ఎవరు ఓటేయని కారణంగా ఇంకా సోనియాని ఎలిమినేట్ చేసాడు. ఎలిమినేట్ చేసిన తర్వాత నాగమణికంఠాన్ని లోపల పంపించాడు. ఇంకా నాగమణికంఠాన్ని జైలు వేయమని చెప్పాడు. ఇంకా నాగమణికంఠాన్ని రాత్రి పదకొండు గంటలప్పుడు జైలు వేసారు సోనియా పోయిన తర్వాత. ఇంకా అప్పటి నుంచి ఇప్పుడు మూడున్నర దాకా జైల్లో ఉన్నాడు. ఇంకొకటి కామెడీ ఇదే. ఇంకా సోనియాని స్టేజ్ మీద పిలిచాడు, మొత్తం జర్నీ అంతా చూపించాడు అనమాట. అంటే సోనియా ఎంట్రీ అయినప్పటి నుంచి ఇప్పుడు బయటికి వెళ్ళేదాకా జరిగింది మొత్తం టక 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 ఒక ఐదు నిమిషాలు జర్నీ వీడియో. అదేంటంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఐదు మొత్తం వేసాడు. ఇంకా అయ్యా బాబాయ్ ఇంకా సోనియా వచ్చినప్పటి నుంచి ఇంకా కామెడీలు, డ్యాన్సులు, ఫైట్లు, గొడవలు, అరుచుకోవడాలు, ఇంకా ఈ ప్రేమానురాగాలు, ముద్దులు, ముచ్చట్లు అన్ని చూపించేసాడు. ఇంకా ఇంకా సోనియా అయితే పక్కా ఫిక్స్ అయిపోయింది. అంటే వెళ్ళిపోయేటప్పుడు మాత్రం సోనియా కళ్ళలో ఏ బాధ కనిపించట్లేదు. కానీ నిఖిల్ అన్న మాత్రం లాస్ట్ లో లేపాడంటే సోనియా పోయేటప్పుడు అబ్బా చూస్తుంటే ఎవరికైనా సరే ఏడుపు వచ్చేస్తుంది. సర్లేండి ఇంకా అయింది ఏదో అయింది. ఇంకా సోనియా ఇంకా వెళ్ళిపోయింది, దరిద్రం పోయింది. ఇంకా నాగమణికంఠ జైలు వేసారు. ఇప్పుడే అతను బయటకు వచ్చాడు. ఇంకెంతటితో రాత్రి సండే ఫండ్ అయితే ఫినిష్ అయిపోయింది. సరే మీకు ఏమైనా డౌట్లు ఉంటే నాకు వెంటనే కామెంట్ చేయండి, నేను ఒకటి క్లియర్ చేస్తాను.